గంటా శ్రీనివాసరావు మైండ్ గేమ్ తన దగ్గర పనిచేయదన్నారు మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్. గంటా ఆయన అనుచరులు రియల్ ఎస్టేట్ బ్రోకర్లని, వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి రాజకీయాల్లోకి వచ్చారన్నారు. భీమిలిలో వసూళ్లకు పాల్పడితే చూస్తూ ఊరుకోమని వార్నింగ్ ఇచ్చారు.
అవంతి శ్రీనివాసరావు ఉన్నంతకాలం ఈ గంటా శ్రీనివాసరావు వ్యక్తి కానీ అతని అనుచరులు కానీ ఎవరైనా సరే ఎవరైనా సరే రాజకీయంగా కానీ వ్యాపార పరంగా కానీ ఇబ్బంది పెడితే తప్పనిసరిగా వాళ్ళు చాలా తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాంటి మంచి వాతావరణంలోకి మనం వచ్చి మన స్వార్థం కోసం, మన రాజకీయం కోసం వీళ్ళని ప్రలోభాలకు గురి చేయడం, వీళ్ళని ఇబ్బందులు పెట్టడం, వీళ్ళని బెదిరించడం చేస్తే ఇక్కడ చూస్తూ ఊరుకుండడానికి అవంతి శ్రీనివాసరావు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ సిద్ధంగా లేరు. మేము దేనికైనా